మున్సిపాలిటీ ఆధ్వర్యంలో పట్టణంలో విపరీతంగా కుక్కలు పెరిగిపోవడంతో కుక్కల నివారణ కొరకు మున్సిపల్ కౌన్సిల్లో మున్సిపల్ చైర్పర్సన్ మాబునీసా ఆమోదం తెలపడం జరిగింది. ఈ సందర్భంగా దేవనగర్లో కుక్కలు విపరీతంగా ఉన్నాయని 42 వార్డులో ఉన్న కుక్కల నివారణకు చర్యలు చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు దేవనగర్లో ఉన్న కుక్కలను పట్టుకోవడం జరిగింది. పలు వార్డులలో మున్సిపల్ చైర్పర్సన్, కౌన్సిలర్లు ఆధ్వర్యంలో కుక్కలను పట్టుకోవడం జరిగింది. ఆ కుక్కలకు సంతానం కలగకుండా ఆపరేషన్ చేసి కుక్కలకు పౌష్టికాహారం ఇవ్వడం జరుగుతుందని, తర్వాత కుక్కలని మరలా తిరిగి వార్డులలో వదలడం జరుగుతుంది. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ మాబునీసా మాట్లాడుతూ పట్టణంలో కుక్కల బెడద ఎక్కువగా ఉందని, పిల్లలు పెద్దలు బయటకు రావాలంటే భయపడవలసిన పరిస్థితి నెలకొందని, అదేవిధంగా ప్రజా పరిష్కార వేదికలు కూడా ప్రజలు ఎంతో మంది కుక్కల నివారణకు అర్జీలు ఇవ్వడం జరిగిందని, ఈ సందర్భంగా ఈరోజు 42 వార్డులలో కుక్కలను పట్టుకోవడం జరుగుతుందని, ప్రజలు మున్సిపాలిటీ సిబ్బందికి సహకరించాలని, కుక్కల బెడద లేకుండా చేస్తున్నామని తెలిపారు.
అందరికీ నమస్కారం. మనందరికీ తెలుసు, కుక్కల బెడద అనేది చాలా రోజుల నుంచి ప్రజలందరికీ వెంటాడుతున్న సమస్య. ఇది చిన్న పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు ఈ సమస్య నుంచి బారిన పడిన ఎంతో మంది నంద్యాలలో గాని ఉన్నారు. దీని గురించి నిరంతరం కౌన్సిల్లో చర్చ జరగడం, అధికారులతో మాట్లాడడం, తగిన ఏజెన్సీని పిలవడము మరియు ఇది కంటిన్యూగా చేసిన కానీ కొన్ని కారణాల వల్ల దీనికి బ్రేక్ పడడం జరుగుతుండింది. కానీ ఈ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ఏదైతే మనకు జీవో ఉందో దాని ప్రకారము ఈ ర్యాబిష్ వ్యాక్సిన్తో పాటు వాళ్ళకి సంతాన ఉత్పత్తి కలగకుండా ఆపరేషన్ చేయాలి అని ఏదైతే మన చట్టబద్ధంగా ఉందో దాని ప్రకారమే ఈరోజు స్నేహ ఏజెన్సీ వాళ్ళని మళ్ళీ పిలిపించడం జరిగింది. ఈ సమస్య నంద్యాలలో ఉన్న కుక్కల బెడదని ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలనే ఉద్దేశంతో కౌన్సిల్ సహాయ సహకారాలతో ఈరోజు మళ్ళీ మొదలు పెట్టడం జరిగింది. ఇది కంటిన్యూగా ఈ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ 42 వార్డులలో ఈ కుక్కలని పట్టుకోవడం, వాటికి తగిన టీకాలు మరియు వాళ్ళకు మళ్ళీ సంతాన ఉత్పత్తి కలగకుండా నియంత్రించే విధంగా చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. అదే విధంగా ఈ మధ్య కాలంలో సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ ఇంకా ఏమేమి ఉన్నాయో చూసుకొని దాని ప్రకారమే కౌన్సిల్లో మేము ఒక నిర్ణయం తీసుకొని ఈ కుక్కల బెడద నుంచి నంద్యాల ప్రజల్ని కాపాడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే జంతు ప్రేమికులకు కానీ నంద్యాల పట్టణ ప్రజల తరఫున మా విన్నపం ఏంటి అని అంటే, మున్సిపాలిటీకి సహకరించి, మున్సిపల్ సిబ్బందికి సహకరించి ఈ కుక్కలకు ఆపరేషన్ విషయంలో కానీ, వాళ్ళకు పెట్టే కుక్కలకు పెట్టే భోజనం విషయంలో కానీ ఎలాంటి నిర్లక్ష్యం ఉన్నా మా దృష్టికి తీసుకొని వచ్చి మీ సహాయ సహకారాన్ని మున్సిపాలిటీ సిబ్బందికి అందించాలని. ఎందుకనంటే మనందరికీ తెలుసు, జంతు ప్రాణాలు ముఖ్యమే, కానీ చిన్నారులు ఈ మధ్యకాలంలో చూస్తే ఎంతో మంది చిన్నారులు కుక్క కాటికి బలవడం జరుగుతుంది. అలాంటి తల్లిదండ్రుల వేదనని మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి మీరు సహాయ సహకారాన్ని మున్సిపాలిటీకి అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం.
మన చైర్మన్ గారికి, మున్సిపాలిటీ కమిషనర్ గారికి, మన శానిటరీ ఇన్స్పెక్టర్ గారికి, ఇక్కడ దేవనగర్, శ్యామ్నగర్ ప్రజలకు చాలా ఇబ్బందిగా ఉందని చెప్పేసి అని ప్రతి నెలలో మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ మా చైర్మన్ గారు దయచేసి ఈరోజు ఈ ముందరికి తీసుకొచ్చిన బండిని తీసుకొచ్చి అనుకూలంగా మాకు అందరూ, ఎందుకంటే సన్న పిల్లలను కొరకడమే, పెద్దలను కొరకడమే, బయట నుంచి ఇళ్ళకి పోవాలంటే అబ్బా ఆడ కుక్కంది, అబ్బా ఈడ కుక్కంది అని చెప్పేసి అని భయపడుతున్నారు. అందుని బట్టి మేడం గారిని చాలా పదే పదే మీటింగ్లు అడుగుతుంటే ఈరోజు దయచేసి మాకు కుక్కలు పట్టే అవకాశం వచ్చింది. ప్రతి ఒక్క సందుకు తిరిగి తిరిగి 26 వార్డు, 27 వార్డు తిరిగి ప్రతి ఒక్క వార్డులో మేము వెంకటాచల నగర్ కానీ, దేవనగర్ కానీ, శ్యామనగర్ కానీ మొత్తం పట్టించి దానికి ఏదో ఆపరేషన్ చేస్తారు, చేసి మళ్ళా మేడం ఇక్కడ మళ్ళా టీకాలేసి మళ్ళీ ఇక్కడ పిలిపియాలని చెప్పేసి అని అంటున్నారు.
టీకాలు వేయించి.
మళ్ళా దాన్ని బట్టి కమిషనర్ గారు ఇట్లా వేస్తే ఆ విధంగానే మేము కూడా ప్రజల వల్ల అందరికీ సానుభూతిగా వార్డులో వాళ్ళకు కూడా సంతృప్తిగా చేసి మేము మా ఇబ్బందికి కస్టమర్లకు, కౌన్సిలర్లు గారికి ఏ పేరు రాకుండా మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మాకు అందరికీ వందనాలు.
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.